ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా గరుగుబిల్లి మండల కేంద్రంలో వివిధ రంగాల కార్మికులు సిఐటియు జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి బివి రమణ మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ఫలితంగా కార్మికులు ఎనిమిది గంటల పనిదినాన్ని, అనేక హక్కులను, చట్టాలను సాధించుకున్నారని గుర్తు చేసుకుంటూ అదే స్ఫూర్తితో భవిష్యత్తులో కార్మికుల హక్కుల సాధనను ఉద్యమించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి దాసరి వెంకటనాయుడు, నాయకులు కలిసి కలిసెట్టి జగ్గారావు, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు బాబురావు, విశ్వేశ్వరరావు, అంగన్వాడీ యూనియన్ నాయకులు సావిత్రి, కృష్ణవేణి, పద్మావతి, అరుణకుమారి, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కరణం రవీంద్రారెడ్డి, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, అలాగే ఆ గ్రామీణ ఉపాధి కార్మికులు కావచ్చు, కనీస భద్రత లేకుండా పోతుంది. కనీస వేతనాలు చెల్లించబడడం లేదు. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్న వాళ్ళు కార్మికుల పక్షాన కాకుండా కార్పొరేట్ల పక్షాన పనిచేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే దేశ సంపద అంతా పెద్దవాళ్ళకు దోచిపెట్టడానికి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప కార్మికులకి న్యాయంగా రావాల్సిన కనీస వేతనాలు చెల్లించబడడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితే కనీసం ఆ కుటుంబాన్ని ఆదుకునే దానికోసం కనీసమైన చర్యలు కూడా ఈరోజు ప్రభుత్వాలు అవలంబించడం లేదు. అందుకే ఈ మేడే సందర్భం మేము కోరుతుంది ఏంటంటే ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న అన్ని స్కీమ్ వర్కర్స్ అందరూ కూడా కనీస వేతనం అమలు చేయాలి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా సమగ్రమైన చట్టం చేసి గ్రూప్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలి. అలాగే వేతనాలకి గ్యారంటీ ఇవ్వాలి. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి. ఈ రకంగా కార్మిక సమస్యల పరిష్కారం కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో యూరోప్లో ప్రారంభమైన కార్మిక వర్గ పోరాటాలకు ప్రతినిధిగా ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. ఈ మేడే స్ఫూర్తితో భవిష్యత్ కార్మిక సమస్యల పరిష్కారానికి, అలాగే నిత్యావసర సరుకుల ధరల తగ్గింపు కోసం, అలాగే రైతాంగం పండించే పంటలకు గిట్టుబాటు ధరలు పొందేందుకు ఈ వర్గ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు.